బ్రహ్మదేవుడా ఎట్ల రాసినవు పాడు రాత నాకు, బ్రహ్మదేవుడా ఎట్ల రాసినవు పాడు రాత నాకు. అయ్యో
దేవుడ ఎందుకిచ్చినవు ఆడ జన్మ నాకు, బ్రహ్మదేవుడా ఎట్లా రాసిన పాడు రాత నాకు, బ్రహ్మదేవుడా ఎట్లా రాసినవు పాడు రాత నాకు.
పదహారేళ్ళు నిండని నాకు పెళ్లి చూపులాయే, ఇష్టమున్నదా లేదా బిడ్డని నన్ను అడగరాయే, నరకాన దూలిరాయే. అట్లను ఇట్లను పెళ్లి చేస్తిమని అయ్య మురిసిపోయే, నా అవ్వ మురిసిపోయే. నెత్తిన భారం నేలకు దిగెనని నన్ను మరిచిరాయే, నరకాన దూలిరాయే. అయ్యో దేవుడ ఎందుకిచ్చినవు ఆడ జన్మ నాకు, బ్రహ్మదేవుడా ఎట్లా రాసినవు పాడు రాత నాకు.
బ్రహ్మదేవుడా ఎట్లా రాసినవు పాడు రాత నాకు.
తాళిగట్టిన మొదటి రాత్రిరే తాగి వచ్చినాడు మొగడు, తాగి వచ్చినాడు. అత్తతోటి ఆ మాట చెప్పుతే ఉరిమి చూసినాది, పరువుగా బ్రతక నేర్వమంది. అయ్యతోటి ఆ మాట చెప్పితే ఆగు బిడ్డ అండు, ఓపిక పట్టు బిడ్డ అండు. భూములు జాగలు మస్తుగున్నయి చూడు బిడ్డ అండు, వాటిని చూసి బ్రతకమండు. అయ్యో దేవుడ ఎందుకిచ్చినవు ఆడ జన్మ నాకు, బ్రహ్మదేవుడా ఎట్ల రాసినవు పాడు రాత నాకు, బ్రహ్మదేవుడా ఎట్ల రాసినవు పాడు రాత నాకు, బ్రహ్మదేవుడా ఎట్ల రాసినవు పాడు రాత నాకు. కాబట్టి.